చిన్ననాటి స్నేహితురాలు నేర్పిన సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ ఇది చేసుకోవడం చాలా సులువు. ఇది ఒక్కసారి చేసి పెట్టుకున్నారు అని అంటే మీ పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుంది, ఆఫీస్కి హస్బెండ్కి బాక్స్ కట్టాలి, ఏం కట్టాలి అని ఆలోచించే పని లేకుండా దీన్ని 2 స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఇట్టే సాంబార్ రెడీ అయిపోతుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయిని అయితే ప్లేస్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు కందిపప్పుని, పావు కప్పు వరకును మినపప్పు, శనగపప్పుని, అలాగే అరకప్పు వరకు పెసరపప్పుని వేసి దోరగా 5 మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇక నేను చూపించినట్టు కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ వరకు బియ్యాన్ని, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలని కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా వేగేంత వరకు సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇక్కడ నేను చూపించిన విధంగా బ్రౌనిష్ వస్తే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వండి. తర్వాత ఒక 15 వరకు ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు, 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండును తీసుకొని దోరగా వేయించుకోండి. సిమ్లో పెట్టే వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పప్పు దినుసులన్నీ కూడాను మిక్సీ జార్లోకి వేసి 3 స్పూన్ల వరకు ఉప్పుని, తర్వాత ఒక స్పూన్ వరకు పసుపుని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అస్సలు బరగ్గా పట్టుకోకూడదు, స్మూత్గా పట్టుకోవాలండి, స్మూత్ పౌడర్ కింద. తర్వాత ఆ పౌడర్ని పక్కన పెట్టేసి ఇక్కడ నేను చూపించిన విధంగా ఎండుమిరపకాయల్ని వాటన్నిటిని కూడా ఇక్కడ మిక్సీ పట్టుకొని ఈ పొడిని కూడా అందులో వేసి మిక్సీ పట్టారు అని అంటే మన సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో చింతపండు కానీ ఏది పప్పు దినుసు కానీ బరగ్గా అస్సలు తరగకూడదు, స్మూత్ బ్యాటర్ కింద ఉండాలి. తర్వాత ఒక గాజు సీసాన్ని తీసుకొని తడి లేకుండా చూసుకొని, తడి ఉంటే ఆరబెట్టుకొని అందులోకి ఈ పౌడర్ మిశ్రమాన్ని మొత్తం స్టోర్ చేసుకుంటే 4 నుంచి 5 నెలల వరకు ఈ మిశ్రమం అనేది అస్సలు పాడవదు. బయట ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 6 నెలల వరకు వస్తుంది. ఒక 2 స్పూన్లు కనుక మీరు చేసే సాంబార్లో వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో ఈ పౌడర్తో సాంబార్ ఎలా పెట్టుకోవాలో తప్పకుండా చూపిస్తాను. నా స్నేహితురాలకైతే పెద్ద thanks, నా పనిని చాలా తగ్గించింది. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.